Hi friends, welcome to my channel Aswini Pedinti Ammayi fun with Ashwini. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాప హాయ్ చెప్తాంది ఫ్రెండ్స్, హాయ్ చెప్పమంటే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి ఎలాంటి వీడియోస్ కావాలనేసి. కొత్తగా పెడతాను కదా యూట్యూబ్ ఛానల్, జనాలకి ఎలాంటివి కావాలి ఏమి అనేది తెలుసుకోవాలంటే మీకు ఎలాంటివి కావాలని పెడితే అవి పెడతాను. వ్లాగ్స్ కావాలా, షార్ట్స్ కావాలా, షార్ట్స్ కూడా కొన్ని తీసాను ఫ్రెండ్స్. పాప ఇంట్లో ఉండలా ఫ్రెండ్స్ ఉడుక్కి, అందుకనేసి నేను చెట్టు కిందకి పిలుచుకొని పోదామని పోతా ఉండా. బాగా చెట్లు ఉన్నాయి, చెట్ల కిందికి పోతే బాగా హ్యాపీగా ఆడుకుంటుంది, కింద కూర్చుంటుంది, రాళ్ళల్లో ఆడుకుంటుంది. చెట్లు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవరికైనా అంతే కదా ఫ్రెండ్స్, మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు చెట్లలో ఆడుకునేది, బాగా పిల్లలతో వెళ్ళిపోయేది అట్లా చేస్తా అంటే మేమైతే అంతే ఫ్రెండ్స్. పల్లెల్లో మా ఫ్రెండ్స్ అంతా 10 మంది 10 మంది కలిసి లగోరి అంటే కుంటాట అంటే ఇట్లాంటివి ఆడుకుంటూ వెళ్ళిపోతా అంటే. అంటి చెట్టు, ఇది వచ్చి గసగసాల చెట్టు, మునక్కాయల చెట్టు, ఇవన్నీ బాగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అవి మేము ఉండే రూములు, ఈ పక్క ట్యాంక్ కనిపించే రూములు మేము ఉండే రూములు. ఆ చెట్టు కిందికి పోవాల ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ పాప ఆ చెట్టు కిందికి పోతే బాగా ఆడుకుంటుంది కొంచెంసేపులు. జామ చెట్టు పడిండే చెట్టు ఫ్రెండ్స్, మా వెనకాల ఉండే జామ చెట్టు అదంతా కదే పడిండేది. బెంగళూరు పోయేటప్పుడు జామకాయలు హైబ్రిడ్ కాయలు బాగా తీగా ఉండాయని తీసుకుంటే పెద్ద పెద్ద కాయలు ఆడ వేసింటే తింటా తింటా అట్లే వచ్చేసినాయి ఫ్రెండ్స్. అలాగే కొన్ని చెట్లు పడిండే చెట్లు కూడా ఉన్నాయి, నిమ్మ చెట్లు ఇట్లా దానిమ్మరి చెట్లు ఇట్లాంటివన్నీ పడిండే చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అడిగితే ఎప్పుడైనా చెట్లకి తీయండి అక్క చూపించండి అని అడిగితే తీసి పెడతాను ఫ్రెండ్స్ చెట్లు. ఇంతకుముందు బాగా చూసుకునేదాన్ని ఫ్రెండ్స్, ఇంకా ప్రెగ్నెన్సీ పాప ఉండేసరికి చెట్లు నేను చూసుకోవాలా, వేరే పని మాకు చెప్తే ఆ అమ్మ అసలు చెట్లనే పట్టించుకోవాలా. అది మన కారు, అది పెట్రోల్ బంక్, బంక్ దగ్గర మనం ఉండేది, అదంతా పెట్రోల్ బంక్ ఆ సైడు, ఈ లోపల ఈ కాంపౌండ్ లోపలంతా ఇది మేము ఉండే రూముల సైడ్. ఎక్కువ కాస్తుంది ఫ్రెండ్స్. చెట్టు కిందికి పోదాము, చెట్టు కిందికి పోతే బాగా ఆడుకుంటుంది పాప. ఇది జామకాయ చెట్టు, ఎప్పుడు కాస్తుందో ఏమో, 3-4 కాయలు అయితే ఉన్నాయి జామకాయలు. పాపకి చెట్టు కిందకి పిలుచుకొని వచ్చినా కాబట్టి ఇంకా బాగా ఆడుకుంటుంది కింద. మీ పిల్లలు ఎట్లా ఆడుకుంటారో, ఎక్కడ పిలుచుకోపోతే బాగా చూసుకొని ఉంటారా, బయటకు తీసుకోకపోతే బాగా ఆడుకుంటుంది ఫ్రెండ్స్ చెట్టు కింద. అందుకనే చెట్టు కిందనే ఉంటాం మేము. మీరు ఎట్లా మీ పిల్లల్ని ఆడించుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసి పెట్టండి. ఈ గసగసాల చెట్టు కిందకు వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, చల్లగా ఎండకి, అందుకనేసి పెంచినాం మేము. ఇది కూడా పడిండే చెట్టే, ఇదేం పెట్టని చెట్టు కాదు, పెట్టిండే చెట్టు కాదు, పడిండే చెట్టే. అవంతకవి పడిండేది. ఆడొచ్చి మేము పొయ్యి మంట వేసుకుంటాము, పాపకి నీళ్ళు పొయ్యి మీదే కాబెడతాము. కట్టెలు తెచ్చుకొని పక్కన మామిడి చెట్లలో మీరందరూ పిల్లోళ్ళకి గ్యాస్ మీద ఏమైనా పోస్తారా? మేము అట్లా పోయలా ఫ్రెండ్స్. గ్యాస్ మీద గ్యాస్ ఎంత అయిపోతుంది ఫ్రెండ్స్ మాలాంటి పేదోళ్ళకి గ్యాస్. అందుకనేసి హీటర్ కూడా పెట్టం మేము. హీటర్ ఇప్పటి నుంచి పిల్లోళ్ళకి హీటర్ పెట్టకూడదు అనేసి పెట్టాం ఫ్రెండ్స్. ఏదో నేను మాట్లాడుతా అంటే ఇనుకోనుంది బంక్ కల్లా చూపిస్తా అంటే పెట్రోల్ బంక్ కల్లా హాయ్ చెప్పు అంటే చూస్తుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్తుంది, బాగా చూస్తుంది, పిలిస్తే పలుకుతుంది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రియాన్షిక కన్నా ఓ లైక్ వేసుకోండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ తీసిన వాళ్ళు, తీసేవాళ్ళు, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు కొంచెం ఏం చేయాలా ఎట్లా అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఆ అదృష్టం మాకు లేదు అనుకునే వాళ్ళు ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి. మేమైతే పల్లెలోనే ఉండింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈదుల్లో తినేసి సాపులు వేసుకొని పనుకొని మాటలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. మరి రియాన్షిక గోచి కట్టుకుని ఫ్రెండ్స్, గోచి గోచి నవ్వుతాంది గోచి గురించి. గోచి గోచి రియాన్షిక గోచి కిందికి దిగాలంట ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు కిందికి దిగితే ఏం చేస్తుంది, సేమ్ సేమ్ అయిపోతుందమ్మో. సేమ్ సేమ్ అంటారు మళ్ళా ఫ్యామిలీ వాళ్ళంతా. రియాన్షికాకు ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. కింద చెప్పులు లేకుండా చూడండి ఎట్లా బాగా నిలబడుతుంది. పేరు వచ్చేసి రియాన్షిక ఫ్రెండ్స్. నేనేదో అప్పుడప్పుడు బంగారు బంగారు అని పిలుచుకుంటా, బంగారు చిట్టి తల్లి ఇట్లా పిలుచుకుంటా అంటాం. అప్పుడప్పుడు ఇంకో పేరు కూడా పిలుస్తాను ఫ్రెండ్స్ నేను, పిల్లముడ్డి దానా అని. ఈ పిల్లముడ్డి దానా అనే పేరు మీకు ఎవరికైనా నచ్చి నచ్చనట్టు వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మో చూడండి ఫ్రెండ్స్, చిన్న కింద కూర్చునేసా, ఇంకా ఇప్పుడు దీనితో ఆడుకుంటుంది. మాట్లాడితే కదా నువ్వు అడా, లేదంటే సైలెంట్గా ఉందని చెప్పి వీడియో స్కిప్ చేసేస్తారు. ఆడుకుంటాను చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. రాళ్ళు చూపించు ఫ్రెండ్స్కి, రాళ్ళు ఆకులు.
ఆడ ఎండలో ఆడి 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 అలసిపోయి ఇంట్లోకి వచ్చింది ఫ్రెండ్స్. ఇంట్లోకి వస్తే బెడ్ మీద నేను పాట పాడుతా అంటే నా మీదకి వస్తుంది, నా మీదకి రావాలంట నా దగ్గరికి. పక్కన వాళ్ళ డాడీ పడుకోన్నాడు, ఆయన కనీసం మేమేం అరచకుండా సైలెంట్గా ఉంటే ఈ బుడ్డది చూస్తే సౌండ్లు చేస్తుంది, పాట పాడాలంటే డ్యాన్స్ వేస్తుంది. ఆ పేరు చెప్పచ్చో చెప్పకూడదు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రెండింగ్ సాంగ్ అల్లు అర్జున్ సాంగ్ ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది, చేతులు ఊపుతుంది ఫ్రెండ్స్ డ్యాన్స్ చేసేటప్పుడు. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు పెడతాను మీకు కూడా.
బంగారా రే, ఏం పని నీకు గ్యాస్ కాడా? ఎప్పుడు ఆ గ్యాస్ కాడ ఇవి అది కలబెట్టుకుంటా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నీళ్ళ can tap అవుతుంది. మో గ్యాస్ కాటికి పోకూడదు రే. ఈ పక్కకు రా, చెత్త నూకాలి నేను. చెత్త నూక్కుంటా అన్నప్పుడు.
ఓయమ్మా, ఫోన్ కాడికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఏమ్మా? ఈవినింగ్ చూడండి ఫ్రెండ్స్, సన్సెట్. ఎందుకో నా కెమెరా మబ్బుగా వస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఫోన్ పని అయిపోయిందేమో. మా పాప చూడండి, నేను నీళ్ళు పోసుకొని తల దుక్కుందామంటే ఆ దువ్వెన కావాల. ఈ మేడం దువ్వెన ఎక్కడ పోయింది చూడండి. ఈ దువ్వెన వద్దంట ఫ్రెండ్స్, ఈ మా దువ్వెన కావాలంట. బంగారా.